మీకు ఇలా ఖర్జూరాన్ని వాడాలని ఎందుకు అనిపించింది శ్రీదేవి గారు?
ఇది హెల్తీగా ఉంటుంది కదా పిల్లలకి.
ఓకే, అలాగే ఎలాగో డ్రైగా ఉంటుంది కాబట్టి షుగర్కి వాడకుండా.
అవును, అదైతే కొంచెం వెట్గా ఉంటుంది.
ఇవి నిల్వ ఉంటాయా?
ఉంటాయి, 1 మంత్ అయినా ఉంటాయి.
నిల్వ ఉంటాయి, 1 మంత్ అయినా ఉంటాయి.
చాక్ ఇస్తారా?
సో మరీ పల్చగా ఒత్తనవసరం లేదు కదా, కొంచెం దలసరిగా ఉంటేనే బెటర్.
అవసరం లేదు,
సో ఇలా అన్నీ మొత్తం బిస్కెట్స్ షేప్లో కట్ చేసుకుని రెడీ చేసేసుకోవాలా?
కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి.
సో బిస్కెట్స్ అన్నీ రెడీ అయిపోయాయి కదండి. ఇక్కడ నూనె కూడా బాగా కాగింది. సో ఇప్పుడు ఏం చేయాలి? డీప్ ఫ్రై చేసుకోవాలా?
ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే. సో ఎలాగో నిల్వ కూడా ఉంటాయంటున్నారు కాబట్టి ఒకసారి ఎక్కువ చేసుకుని డబ్బాలో మనం స్టోర్ చేసుకోవచ్చు కదా.
ఎక్కువ చేసుకొని పెట్టుకోవచ్చు.
ఇవి ఏ కలర్ వచ్చే వరకు వేయించాలండి?
కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసేసుకోవచ్చు.
సో ఇవి టిష్యూలోకి తీసేద్దామండి.
తీసేయండి,
సో బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. సో స్టవ్ ఆఫ్ చేసి,
ఆఫ్ చేసి
సో ముందు టిష్యూలోకి తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. సో రెడీ అయిపోయాయి మైదా ఖర్జూరం బిస్కెట్స్.
రెడీ అయిపోయింది బిస్కెట్.
ఓకే,
టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పండి.
షూర్ అండి. సో చూడడానికైతే భలే బాగున్నాయి, చిన్న చిన్నగా. చూస్తున్నారు కదా సకులంతా, ఖర్జూరం బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. అయితే వీటిని రుచి చూడడానికి ముందు ఖర్జూరం బిస్కెట్స్ కి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. ఖర్జూరం బిస్కెట్స్ కి కావాల్సిన పదార్థాలు: మైదా, ఎండు ఖర్జూర పొడి, నెయ్యి, బొంబాయి రవ్వ. ఖర్జూరం బిస్కెట్లు తయారు చేసుకునే విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో మైదా, ఎండు ఖర్జూర పొడి, బొంబాయి రవ్వ వేసి తర్వాత స్టవ్ వెలిగించి నెయ్యి వేడి చేసి ఈ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక గంట సేపు నాననివ్వాలి. ఆ తర్వాత ఈ పిండిని పూరీల మాదిరిగా ఒత్తుకుని చిన్న చిన్న బిస్కెట్స్ గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరం బిస్కెట్స్ ని డీప్ ఫ్రై చేసుకుని టిష్యూలోకి తీసుకోవాలి. ఆ తర్వాత సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే ఖర్జూరం బిస్కెట్స్ రెడీ. చూసారు కదా, ఖర్జూరం బిస్కెట్స్ కి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని రుచి చూసేద్దాం. చాలా బాగున్నాయండి, చిన్న చిన్నగా వేడివేడిగా కూడా ఉన్నాయి.
సో శ్రీదేవి గారు, నిజంగా మీరు చెప్పినట్టు చాలా బాగున్నాయి. అసలు దీంట్లో పంచదార వేయలేదంటే ఎవరు నమ్మరు. చాలా బాగున్నాయి. ఖర్జూరం తీపి సరిపోయింది.
అవును, అదే సార్.
సో ఇంత చక్కటి పిల్లల కోసం స్పెషల్ గా మన సఖులందరికీ ఒక చక్కటి వంటకాన్ని మీరు చేసి చూపించినందుకు సఖీ వంటల సందడి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలండి. Thank you. So అలాగే చూస్తున్నారు కదా, మరి ఇలాంటి వంటకాలు మాకు కూడా బోల్డు తెలుసండి అనుకుంటున్నారా మీరు? అయితే ఇంకెందుకు ఆలస్యం, మన సఖీ వంటల సందడికి వచ్చేయండి. మీకు తెలిసిన వంటకాల్ని మన సఖులందరికీ పరిచయం చేయండి. మరి అలా చేయాలంటే మీరు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540. వెంటనే నంబర్కి కాల్ చేసి మన సఖీ వంటల సందడి ద్వారా మీకు తెలిసిన వంటకాల్ని సఖులందరికీ పరిచయం చేయండి. ఇది ఈనాటి వంటల సందడి. మళ్ళీ రేపటి వంటల సందడిలో మరొక రుచికరమైన వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.